గత నలభై సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడుని హైలైట్ చేయడానికి ఇక్కడి కొన్ని మీడియా ఛానళ్ళు పనిచేశాయి. ఇప్పుడు లోకేష్ని హైలైట్ చేయడానికి నేషనల్ మీడియాలో హైలైట్ చేయాలని చెప్పి కూటమి నాయకులు ఏమైనా ప్రయత్నాలు చేస్తూ బొక్క బోర్ల పడుతున్నట్టు ఏమైనా అనిపిస్తుందా?
అంటే నిజానికి నేషనల్ మీడియాలో అర్ణబ్ గోస్వామి వ్యవహారం మీరు అడుగుతుంది, నిజానికి ఇది ప్లాన్డ్గా చేసింది కాదు, అన్ప్లాన్డ్గా చేసినారు. విషయం ఏంటంటే అలవాటు పడిపోతున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొన్ని మీడియా సంస్థలు ఉన్నాయి. ఇప్పుడు కొంతమంది ఇప్పుడు ఇప్పుడు సోకాల్డ్ ఇప్పుడు ఎవరైతే మాట్లాడినారో గోస్వామి డిబేట్లో, అట్లాంటి వాళ్ళు కానీ చాలామంది అనలిస్టులు అనుకునే వాళ్ళు, జర్నలిస్టులు అనుకునే వాళ్ళు, విశ్లేషకులు, లేకపోతే రాజకీయ పార్టీ ప్రతినిధులు, ముఖ్యంగా ఉపన్యాస కార్యక్రమం డిబేట్లు అయిపోయినాయి. ఇప్పుడు ఇంతకుముందు డిబేట్లు ఉండేది, టీవీ డిబేట్లు. డిబేట్లు మధ్య మధ్యలో జర్నలిస్ట్ క్వశ్చన్ చేస్తుంటాడు, క్రాస్ క్వశ్చన్ చేస్తుంటాడు, ఇరిటేట్ చేస్తుంటాడు కొన్ని సందర్భాల్లో. ఇది పోయింది. ఇది పోయి పురుషోత్తం రెడ్డి మీరు మాట్లాడండి అంతే, ఇంకా మళ్ళీ ఆయన మొగమంటాడు, నా పాటికి నేను ఉపన్యాసం చెప్పుకుంటా ఉంటా. ఇంకా ఎడ తయారయ్యారంటే కొన్ని మీడియా ఛానల్స్ నాకు వంత పాడుతూ ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారు రేపు అరెస్ట్ చేయబోతారు అని. నేనంటే లేదు లేదండి ఈ రోజు అరెస్ట్ చేసే అవకాశం ఉందని వంత పాడడం అంటే నాకు ఒక రకమైన కోరస్. ఇట్లా అలవాటు పడిపోయినా నేను ఈ డిబేట్లకు అలవాటు పడి ఒక్కసారిగా నేషనల్ మీడియా పోయి వాళ్ళు క్రాస్ క్వశ్చన్ చేశారు తట్టుకోలేకపోతున్నాను. అంటే దీనికి అలవాటు పడిపోయినాం. ఫస్ట్ మా ఇష్టం వచ్చినట్టు ఉపన్యాసాలు చెప్పడం, దానికి వంతబాడే జర్నలిస్టులు, ఇవన్నీ దీనికి అలవాటు పడిపోయినటువంటి మనుషులు ఒకసారిగా నేషనల్ మీడియాకు పోయినారు. రెండోది, సందర్భంతో సంబంధం లేకుండా లోకేష్ గారిని ఎక్స్పోజ్ చేయడం, లోకేష్ గారిని ప్రజల ముందు నిలబెట్టడం, లేదా లోకేష్ గారిని డెవలప్మెంట్ చేయడాన్ని మనం తప్పట్టం. ఎందుకంటే రా చంద్రబాబు నాయుడు గారికి రాజకీయ వారసుడిగా లోకేష్ గారు ఉన్నారు కాబట్టి వాళ్ళ నాయకుడిని వాళ్ళని ఎక్స్పోజ్ చేయొచ్చు, తప్పలేదు. అయితే ఎలా లోకేష్ గారు చేస్తున్న పనిని ఒక ten percent twenty percent hype create చేసి కూడా చేసుకోవచ్చు. కానీ సర్వం లోకేష్ గారు, సర్వం లోకేష్ ఎట్ అవుతారు? కొన్ని శాఖలకు మంత్రిగా ఉన్న వ్యక్తి సర్వం లోకేష్ గారు కాలేరు. రెండోది, కొంత ఏం చేస్తే చివరకు నేషనల్ కబడ్డీలో మనం గెలిస్తే వాళ్ళందరూ లోకేష్ గారి పేరు చెప్తున్నారని చెప్పే స్థాయికి ఒక బ్యాచ్ వచ్చింది. నిజానికి లోకేష్ గారు క్రీడా శాఖ మంత్రి కాదు, నిజానికి వాళ్ళ సంబంధం లేదు, ఆయన కూడా ఏం ఆశించడు. అంటే సందర్భంతో సంబంధం లేకుండా అన్నీ లోకేష్ మయం అని చెప్పేదానికి అలవాటు పడిపోవడం ఒక పద్ధతి. రెండో పద్ధతి, ఏ సంబంధం లేకుండా జగన్ గారిని తిట్టడం. రెండు ఉన్నాయి రాష్ట్రంలో. సంబంధం లేకుండా జగన్ విమర్శిస్తుంటారు, సంబంధంతో సంబంధం లేకుండా లోకేష్ గారు వీరుడు సూర్యుడు అని చెప్తుంటారు. ఇది లోకేష్ గారు ఆశించుండ్రు, ఇలా ఆయన మెప్పు కోసం ఏదో చేయడం కోసం చేస్తారు. అందువల్ల ఏమైంది, ఏం మాట్లాడుతున్నాం స్పృహ కోల్పోతారు ఫస్ట్. ఈ రెండు భౌతిక కారణాలు మనసుకెక్కించుకున్న నేను ఒకసారిగా ఇంగ్లీష్ మీడియాలో పోయిన తర్వాత వాళ్ళు క్రాస్ క్వశ్చన్ చేయడం, లోకేష్ గారు మానిటరింగ్ చేస్తున్నారు అని పదం టంగ్ స్లిప్ అయ్యాడు. అది ఉద్దేశపూర్వకంగా దీపక్ రెడ్డి చెప్పలా, టంగ్ స్లిప్ అయ్యాడు. స్లిప్ అయిన వెంటనే ఆయన పట్టుకున్నాడు, who is Lokesh అని అన్నాడు.
వెంటనే నేను టంగ్ స్లిప్ అయ్యానండి, లోకేష్ గారు మానిటరింగ్ చేయట్లేదు, ఆయన కేంద్ర మంత్రి మా పార్టీకి సంబంధించి ఆయనకు రిక్వెస్ట్ చేసినాడు, ఆంధ్రప్రదేశ్లో చాలా మంది ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి తొందరగా షేర్ చేయమని చూశాడు, చెప్పడం కోసం ట్రై చేశాడు, మానిటరింగ్ చేయలేదు అనేసి ఉంటే గౌరవప్రదంగా ఉండేది.
యా
మనం ఒప్పుకునే అలవాటు లేదు కదా, మనం అనుకునేది ఉపన్యాసం చెప్పేదానికి అలవాటు పడిపోయినాం ఇట్లాంటి కొన్ని మీడియా ఛానల్లో. అదే ఆడకడ అట్లే ఉంటుంది, దానికి అలవాటు పడిపోయిన బాడీ లాంగ్వేజ్ అట్లే ఉంటుంది. అందువల్ల దాన్ని సమర్థించుకోవడానికి ప్రయత్నించడం, పట్ట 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 మొత్తం మొత్తం కంపు చేసుకున్నారు. ఆ తర్వాత మరుసటి రోజు పాల్గొన్నాను, ఇట్లా వరుస పెట్టి చేసుకోవడం, దాని కొనసాగింపుగా రిపబ్లిక్ టీవీని నిషేధిస్తామని చెప్పడం, రిపబ్లిక్ ఇంగ్లీష్ ఛానల్ దాన్ని నిషేధించి ఏం చేస్తుంది తెలుగుదేశం పార్టీ, పంపించి ఇంకా ఏం చేస్తున్నారో చూస్తుంటారు. కాబట్టి ఈ అసహజమైనటువంటి ఎత్తుగడల వల్లనే వీళ్ళు విన్నారు తప్ప ఇది ప్లాన్డ్గా పోయింది కాదు, అన్ప్లాన్డ్గానే పోయినారు. కాకపోతే దాన్ని బ్యాక్గ్రౌండ్ అలవాటు పడిపోయినటువంటి లైఫ్కి ఆడ కొత్తగా కనిపించడం, ఏదో చేయని పోయి ఏదో చేసి నెత్తికి తెచ్చుకున్నట్టుగా నాకు అనిపించింది.
అంటే ఇప్పుడు సాక్షిని ఎట్లయితే మేము ఇది చేస్తున్నాము అన్నట్టుగానే ఇప్పుడు రిపబ్లిక్ టీవీని కనుక మేము చేస్తాము అంటే రేపు పొద్దున ప్రజల ముందు చులకనయ్యే అవకాశాలు లేవంటారా? అంటే ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళందరినీ ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళందరినీ మేము బ్లాక్ చేసేస్తాం అన్నట్టుగా అనిపించట్లేదు.
సాక్షిని సాక్షిని నిషేధిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించే వాళ్ళని సంతోషిస్తారు. ఎందుకంటే అది అఫీషియల్గా రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఉంది, తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతుంటుంది, క్వశ్చన్ కన్నా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకమైన ముద్ర ఒకటి ఉంది కాబట్టి, వైసీపీ సొంత జగన్మోహన్ రెడ్డి గారి సొంత పత్రిక అది ఉంది కాబట్టి ఎంతైనా దాని నిషేధం అనే దానికి కొద్దిగా వినేవాళ్ళు వింటారు, ఓకేలే అని. అలాంటి సాక్షియే ఈరోజు టాప్ ప్లేస్లోకి దూసుకుపోతా ఉంది. ఎందుకు? ఎప్పుడు కూడా క్వశ్చన్ చేసేవాడినే ప్రజలు చూస్తారు, భజన చేసేవాళ్ళని ఓపిక నశించిపోతుంది ఎక్కువ భజన చేస్తే. కాబట్టి క్వశ్చన్ చేసేవాళ్ళు చూస్తారు కాబట్టి ఆ క్వశ్చన్ చేసే సాక్షి అనివార్యంగా ప్రతిపక్షంలో ఉంది కాబట్టి క్వశ్చన్ చేస్తారు. అలాంటి సాక్షినే నిషేధించి సక్సెస్ కాలేకపోయాం. అలాంటిది నేషనల్ ఛానల్ అది, అందులోనూ ఇంగ్లీషు, వాళ్ళేమో జగన్మోహన్ రెడ్డికి అనుకూలమైన మీడియా అయితే కాదు, అది మీకు వ్యతిరేకం కాదు, జగన్ గారికి వ్యతిరేకం కాదు, అనుకూలం కాదు, రెండు కాదు. అయితే వాళ్ళు ఒక పాయింట్ దొరికినారు, పట్టుకున్నారు. జర్నలిస్ట్ పని అదే కదా, మన బుద్ధి పుట్టినాడు ఉపన్యాసం చెప్తా ఉంటే మధ్యలో ఒక క్రాస్ క్వశ్చన్ చేస్తేనే కదా అది డిబేట్ అవుతుంది. ఆ పని ఆయన చేసినట్టు దొరికినాడు, దొరికినప్పుడు కనీసం వెనక్కి తగ్గు ఉండాలి. అది చేయకుండా కొట్టారు. మొత్తం మీద ఇప్పుడు మేము నిషేధిస్తున్నాం, దీని వెనకాల జగన్ ఉన్నాడు అనే వరకు వెళ్ళిపోయారు. ఒక మీడియా ఛానల్ అయితే నాకు ఆశ్చర్యం వేసింది. తెలుగుదేశం పార్టీ జాగ్రత్త తీసుకోవాలి, Jagan Y S R Congress party national మీడియాతో చాలా బలమైన పట్టు ఉంది కాబట్టి దీని ముందే జాగ్రత్త. అసలు మీడియా పైన పట్టు లేని పార్టీ ఏదన్నా దేశంలో ఉందనేది వైసీపీనే. అది సోషల్ మీడియాలో ఆ పార్టీ కార్యకర్తలు సొంత కృషి, సాక్షి పేపర్ తప్ప అసలు మీడియాని పట్టించుకోని ఛానల్ ఏదైనా పార్టీ ఉందంటే రాష్ట్రంలో దేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు ఏం పట్టించుకోరు, మీడియాని పట్టించుకోరు, అంత బురదలతానని పట్టించుకోవాలి, వాళ్ళు ఏం పట్టించుకుంటారు? కాబట్టి మీడియా ఛానల్స్ని పట్టించుకునే ఓపిక తెలుగు మీడియా ఛానల్నే పట్టించుకోవట్లే వాళ్ళు, నేషనల్ మీడియా నాడు పట్టించుకుంటారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేయ తెలుగుదేశం పార్టీ అనుకో వాళ్ళు, అది మంచిది కూడా, నేను పట్టించుకోవడం మంచిది. నేషనల్ మీడియాని స్టేట్ మీడియాని పట్టించుకుంటే మన పార్టీ వాయిస్ కరెక్ట్గా వెళ్తుంది. ఆ పని తెలుగుదేశం బాగానే చేస్తూ ఉంది. నేను మిస్ఫైర్ అయింది, మిస్ఫైర్ అని ఒప్పుకోకుండా దీని వెనకాల జగన్ ఉన్నాడు, ఆయన ఊయిజ్ లోకేష్ అనేది నిజం, మనం లోకేష్ మానిటరింగ్ చేస్తాడని చెప్పింది నిజం. ఈ రెండు నిజాలు అయిన తర్వాత ఇంకా వైసీపీ వాళ్ళు వాడుకుంటున్నారంటే ఇంక వాడుకోకుండా ఎట్టుంటారు? దాన్ని ప్లే మనం చేయలేదా? కాబట్టి ఈ నిషేధం వల్ల తెలుగుదేశానికి నష్టం తప్ప ఇంకోటి కాదు.